Hi friends, welcome to our channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి నేను వెజిటేబుల్ పులావ్ చేయబోతున్నానండి. దానికోసం నేను ఈరోజు బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. ఈ రైస్ తోటి వెజ్ పులావ్ చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. మొత్తంగా ఇది five hundred grams basmati rice ఉంటాయి. సో ఇలా రెండు గ్లాసుల రైస్ తీసుకొని ఒక టూ టైమ్స్ మంచిగా కడిగి వన్ అవర్ పాటు బాగా నానబెట్టి పెట్టుకోవాలి. రైస్ చక్కగా నానితేనే రైస్ పొడి పొడిగా వస్తుందండి, చాలా బాగుంటుంది. సో నానబెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఈ రోజు ఈ రైస్ కోసం నేను వాడుతున్న వెజిటేబుల్స్ వచ్చేసి గ్రీన్ పీస్ అలాగే క్యారెట్ అండి. ఈ రెండు వెజిటేబుల్స్ తోటి ఈ రోజు పులావ్ చేయబోతున్నాను అనమాట. గ్రీన్ పీస్ చాలా చాలా బాగుంటాయి. ఈ ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. నాకు తిరుపతి పశుపతిలో దొరికింది. మార్కెట్ లో అయినా దొరుకుతాయి, అలాగే డిమార్ట్ లో కూడా మనకు ఫ్రోజన్ వి దొరుకుతాయి అనమాట. అవి కూడా తెచ్చుకుని యూస్ చేసుకోవచ్చు. అలాగే నేను ఇలా క్యారెట్ ని స్కిన్ పీల్ చేసేసి ఇలా చిన్న పీసెస్ గా కట్ చేసుకున్నాను. అయితే గ్రీన్ పీస్ ఇలా బౌల్లో వేసిన తర్వాత త్రీ ప్యాకెట్స్ అంటే ఎక్కువ అయిపోతాయి అనమాట. సో రైస్ లో ఎక్కువ గ్రీన్ పీసే మరీ ఎక్కువగా కనిపిస్తాయి అని చెప్పేసి ఒక ప్యాకెట్ నేను స్కిప్ చేసేసానండి. Just two packets green peas అలాగే త్రీ క్యారెట్స్ తోటి ఈ రైస్ చేస్తున్నాను అనమాట. ఓపెన్ చేసిన తర్వాత అర్థమైంది త్రీ ప్యాకెట్స్ అయితే మరీ హెవీ అయిపోతుందని చెప్పి తర్వాత వాటిని కొంచెం వాటర్లో వేసేసి పక్కన పెట్టేశాను. తర్వాత మనం రైస్ వండుకోవడానికి ఇలా వెడల్పుగా మందంగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. అందులో మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఓన్లీ ఆయిల్తోనే చేస్తున్నానండి, నా దగ్గర నెయ్యి అయిపోయింది అనమాట. సో నెయ్యి ఉంటే రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత హోల్ గరం మసాలా అన్నీ కూడా యూస్ చేస్తున్నాను. ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే జాపత్రి, స్టార్ అనీస్, తర్వాత సాజీరా, జీలకర్ర, యాలకులు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వాటి ఫ్లేవర్స్ అన్ని మనకు ఆయిల్లో పడితే రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఒక్క బిర్యానీ ఆకు అయితే వేసాను అనమాట. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే రెండు ఆనియన్స్ అనమాట, చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. టూ ఆనియన్స్ వేస్తున్నాను అనమాట. కొంచెం నేను హాఫ్ కేజీ రైస్ కాబట్టి టూ ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులోనే నేను వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ రోజే ఫ్రెష్గా చేశాను అనమాట. సో కొంచెం పసుపు కూడా వేసి చేశాను, కాస్త డిఫరెంట్గా బాగుంటుంది అనిపించింది. ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు అనిపించింది. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసేసి మంచిగా మనకు అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి సిమ్లో పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇవి వేగడానికి మనకు మినిమం ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఈ ఫైవ్ మినిట్స్లో మీరు కావాలి అనుకుంటే ఇందులో టొమాటో కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే టొమాటో వేయట్లేదండి, వేయకుండా చేస్తున్నాను. సో చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అలాగే గ్రీన్ పీస్ ఇందులో వేసేస్తున్నాను అనమాట. సో మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ నేను ఈ టూ వెజిటేబుల్స్ తోటి మీకు ఈ రెసిపీ చూపించబోతున్నాను. జస్ట్ టూ వెజిటేబుల్స్లో ఉన్నా కూడా మనం పులావ్ చక్కగా చేసుకోవచ్చు అని చెప్పి ఈ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇవన్నీ కూడా మంచిగా కూడా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి క్యారెట్ అలాగే గ్రీన్ పీసు బాగా మగ్గించుకోవాలన్నమాట. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు కారం, అలాగే ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసేసి ఒక్కసారి నీట్గా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉప్పు కారం ఇవన్నీ కూడా మనకు వెజిటేబుల్స్కి మంచిగా పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అలా పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టి మరో ఫైవ్ మినిట్స్ వరకు బాగా మగ్గించుకోవాలి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి వెజిటేబుల్స్ కూడా. ఇప్పుడు మనం తీసుకున్న రెండు గ్లాసుల రైస్కి నేను త్రీ గ్లాసెస్ వాటర్ అనేది వేస్తున్నాను అనమాట. సో ఈ క్వాంటిటీ అస్సలు మర్చిపోదండి. రెండు గ్లాసుల బాస్మతి రైస్కి నేను మూడు గ్లాసుల వాటర్ అనేది వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా తక్కువ అనిపించింది, ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఈ ఎసురు బాగా మరిగేంత వరకు కాంచుకోవాలండి. సో అప్పుడు మనకు వెజిటేబుల్స్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతాయి అన్నమాట. సో మరగ కాంచుకోవాలి బాగా. మూత పెట్టేస్తే మనకు తొందరగా వాటర్ అనేది బాగా రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు బాగా మరుగుతాయి. సో ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న రైస్ని మొత్తం కూడా ఇందులో వేసేస్తున్నాను అనమాట. సో రైస్ అయితే చాలా చక్కగా నానేయండి. నానితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పొడి పొడిగా వస్తుంది అనమాట. మనకు రైస్ కూడా చాలా పొడి పొడిగా వస్తుంది. మెత్తగా అవ్వకుండా ఉండాలంటే ఎప్పుడైనా బాస్మతి రైస్తో పులావ్ చేసేటప్పుడు ప్రెషర్ కుక్కర్ కంటే ఇలా మనం కడాయిలో కానీ ఏదైనా మందంగా ఉన్న బౌల్లో చేసుకుంటే మనకు పొడి పొడిగా వస్తుంది అనమాట. సో ఎంతైనా మనం ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే ఆ ప్రెషర్ వల్ల ఏమైపోతుందంటే ముద్దగా అయిపోతుంది అనమాట కింద రైస్. సో మన ఇలాంటి బౌల్ అయితే బెటర్ అని నాకు అనిపించింది. సో రైస్ చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. సో మధ్య మధ్యలో ఒకసారి అలా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని బాగా చక్కగా కుక్ చేసుకోవచ్చు అండి. మనకు ఈ రైస్ ఉడకడానికి జస్ట్ ట్వంటీ మినిట్స్ వరకు టైం పడుతుందండి. మనం ట్వంటీ మినిట్స్ అలా మూత పెట్టేసి వదిలేస్తే పులావ్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో, ప్రతి మెతుకు మనకు పొడి పొడిగా వచ్చిందనమాట. సో అడుగున ఉన్న రైస్ కూడా మనకు పొడి పొడిగానే ఉంటుందండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం తడిగా అనిపించింది కాబట్టి ఇంకొకసారి రైస్ని అంతా కూడా ఇలా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మరో ఫైవ్ మినిట్స్ వరకు అలాగే వదిలేస్తే ఇంకా ఉన్న తేమ అంతా కూడా నీట్గా రెడీ అయిపోతుంది. అందుకోసం ఇలా ఒకసారి కలుపుకోవాలి. అందుకని ఇలాంటి బౌల్లో చేసుకుంటే మనకు చాలా ఈజీగా ఉంటుంది. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో మనకు పొడి పొడిగా వస్తుంది అనమాట రైస్. ఒకసారి ట్రై చేయండి. ప్రెషర్ కుక్కర్లో కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మనకి స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట, నోరూరిపోతుంది, అంత బాగుందన్నమాట. సో ఉప్పు కారం అన్ని కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఈ రైస్లోకి మనకు రైతా కానీ లేదంటే ఏదైనా మసాలా గ్రేవీ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. సో పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇలా ప్లాన్ చేసుకుంటే పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వడానికి కూడా మనకు చాలా తొందరగా అయిపోతుందండి. సో వేడి వేడిగా హ్యాపీగా తినేస్తారనమాట పిల్లలు.
మనం మార్నింగ్ చేసి పెట్టినా కానీ మనకు ఆఫ్టర్నూన్ వరకు పిల్లలకి అయితే ఇలాంటి రైసెస్ అయితే అసలు బోర్ అనిపించవు, హ్యాపీగా తినేస్తారనమాట. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో, చాలా అంటే చాలా బాగుందండి. సో రైస్ అయితే చాలా బాగా కుదిరింది. చూడండి అస్సలు ఎక్కడ ముద్ద అవ్వకుండా రైస్ అయితే పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. The best lunch box recipe అండి. సో నేనైతే ఇంకా పిల్లలకి లంచ్ అయితే రెడీ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోయింది అనమాట. సో ఈరోజు పిల్లలకైతే నేను రైతాతో చేస్తున్నానండి. రైతాతో అయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంటే పిల్లలు ఎక్కువ స్పైసీ కూడా ఇష్టపడరు కదా, సో ఇలాంటి రైస్ అయితే మనకు పెద్దగా స్పైసీ అనిపించదు, వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. బిర్యానీ తిన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా తినేస్తారు అనమాట. సో అందులో మనం గ్రీన్ పీస్ వేసాము, క్యారెట్ వేసాము, అన్నీ కూడా చాలా హెల్దీ. ఇందులో మీరు కావాలనుకుంటే పన్నీర్ ఫ్రై కూడా వేసుకోవచ్చు. ఫ్రై చేసేసి మనం పైన వేసేస్తే ఆ పన్నీర్తో కూడా తింటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా హెల్దీ, చాలా easy and very very tasty.